السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله، الحمد لله الذي هدانا لهذا وما كنا لنهتدي لولا أن هدانا الله. أشهد أن لا إله إلا الله وحده لا شريك له، وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ومن يعمل من الصالحات من ذكر أو أنثى وهو مؤمن فأولئك يدخلون الجنة ولا يظلمون نقيرا. قال رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما، رب زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. సమస్త ప్రశంసలు, సకల ఆరాధనలు సర్వజీవ పరిపోషకుడు, ఈ విశ్వ వ్యవస్థ ఆధారభూతుడు, ఇహపరాల సృష్టికర్త, యజమాని అయినటువంటి ఆ అల్లాహ్ సుబ్హాను తాలాకు మాత్రమే శోభిస్తాయి. ఆయన అనన్యంగా ప్రేమించేవాడు, అపారంగా కరుణించేటువంటి వాడు. ఆయనే మానవుల మార్గదర్శకత్వం కోసం ఈ భూమండలంపైకి ఎంతో మంది దైవ ప్రవక్తలను ఆవిర్భవింపజేశాడు. గతించినటువంటి ఆ ప్రవక్తలందరిపై, ముఖ్యంగా చిట్ట చివరి ప్రవక్త కారుణ్యమూర్తి హృదయాల విజేత ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అమితమైన శాంతి శుభాలు కురియుగాక. అల్లాహుమ్మ సల్లి వసల్లిం అలా నబీనా ముహమ్మద్. ప్రియ ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ యొక్క కారుణ్య అనుగ్రహాలతో మీ ముందు కొన్ని విషయాలు చెప్పేటువంటి భాగ్యం అల్లాహ్ సుబ్హానహు తాలా నాకు ప్రసాదించాడు. కొన్ని విషయాలు ముఖ్యంగా స్త్రీలను ఉద్దేశించి మీ ముందు ఖురాన్ మరియు హదీస్ వెలుగులో తెలియజేస్తాను. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ చెప్పుకునే కంటే, వినే కంటే ఆచరించేటువంటి బుద్ధిని, భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. ధార్మిక సోదర సోదరీమణులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ ప్రపంచంలో ఎన్నో అనుగ్రహాలను మనకు ప్రసాదించాడు. వెలకట్టలేనటువంటి అనుగ్రహాలు అల్లాహ్ సుబ్హానహు తాలా మనకిచ్చాడు. రేపు అల్లాహ్ సుబ్హానహు తాలా రేపు మనల్ని వాటి గురించి ప్రశ్నించినప్పటికీ ఆ అనుగ్రహాలకు బదులుగా మనం ఆయనకు ఏమీ అర్పించుకోలేం. మనకు ఉన్నతమైనటువంటి జీవితాన్ని ప్రసాదించాడు, విధేయత చూపేటువంటి సంతానాన్ని ఇచ్చాడు, అంతకంటే ఉన్నతమైనటువంటి విశ్వాసభరితమైనటువంటి జీవితాన్ని మనకు ఒసిగాడు. సుబహానల్లాహ్, ఆయనకు ఎన్ని వేల కోటాను కోట్లు కృతజ్ఞతలు తెలుపుకున్నా బహు తక్కువే.
మరి ఆయన ప్రసాదించినటువంటి అన్ని అనుగ్రహాలలోకెల్లా ఈ ప్రపంచంలో అతి విలువైనటువంటి అనుగ్రహం ఏమిటో తెలుసా? మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, అద్దునియా కుల్లుహా మతా వ ఖైరు మతాయి దునియా అల్ ఇమ్రాతు సాలిహా. ఈ ప్రపంచంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఎన్నో విలువైనటువంటి వస్తువులు ఉన్నాయి, వెలకట్టలేనటువంటి వస్తువులు ఉన్నాయి. వాటన్నిటిలోకెల్లా అత్యంత విలువైనటువంటిది ఏమిటంటే పుణ్యాత్మురాలైనటువంటి భార్య. పుణ్యాత్మురాలైనటువంటి భార్య ఎవరి జీవితంలోనైతే పుణ్యాత్మురాలైనటువంటి స్త్రీ భార్యగా వస్తుందో అతని జీవితం ధన్యమైపోతుంది. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఎవరికైతే పుణ్యాత్మురాలైనటువంటి భార్య జీవితంలో వస్తుందో అతనికి సగం ధర్మం అతనికి వచ్చేసినట్లే, మరియు సగ ధర్మం విషయంలో అతను అల్లాహ్తో భయపడాలి అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. సుబ్హానల్లాహ్, పుణ్యాత్మురాలైనటువంటి భార్య. వాస్తవంగా ఈ రోజున మనకు ఎటువంటి స్త్రీ భార్యగా వచ్చినప్పటికీ, పుణ్యాత్మురాలై వచ్చినప్పటికీ, లేకపోతే మన జీవితంలో వచ్చిన తర్వాత మనం వారిని పుణ్యాత్మురాలుగా మార్చుకోవాల్సినటువంటి అవసరం మన జీవితంలో ఎంతో ఉంది ఈరోజు. అల్హమ్దులిల్లా, విశ్వాసాన్ని అల్లాహ్ ప్రసాదించాడు. అలాగని చెప్పి మన జీవితాలు సుఖశాంతులతో ఉన్నాయా? మన జీవితాలు ప్రశాంతంగా ఉన్నాయా? మన భార్య ద్వారా మనకు అసలైనటువంటి మనశ్శాంతి లభిస్తుందా అంటే చాలా మంది లేదు అంటారు. దేనికి? దేనికంటే వారి జీవితంలో ధార్మిక అవగాహన లేదు, వారు జ్ఞానానికి దూరం అయిపోయారు. అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ధర్మ సందేశానికి వారు ఎంతో దూరం అయిపోయారు. అందుకే వారికి ధర్మ అవగాహన లేక ఇంట్లో పరిస్థితులు ఎలా చక్కబెట్టుకోవాలి, ధార్మికంగా ఎలా ఉండాలి, అత్త మామలతో ఎలా ఉండాలి, భర్తతో ఎలా ఉండాలి, పిల్లలకు ఎలాంటి క్రమశిక్షణ ఇయ్యాలి అన్నటువంటి సంగతి సరైనటువంటి అవగాహన వారికి లేకుండా పోయింది. వాస్తవం. ఈరోజు మనం ఏం పట్టించుకుంటున్నాం? ఇంట్లో ఉన్నటువంటి పురుషులు ఏం పట్టించుకుంటున్నారు? సంపాదించాలి, వాళ్ళు ఏది అడిగితే అది తీసుకొచ్చి ఇయ్యాలి. ఇంట్లో ఫ్రిడ్జ్ కావాలంటే ఫ్రిడ్జ్, కాదు ఏసీ కావాలంటే ఏసీ, కాదు కూలర్ కావాలంటే కూలర్, కాదు రిఫ్రిజిరేటర్, లేకపోతే టీవీ కావాలంటే టీవీ, హోమ్ థియేటర్ కావాలంటే హోమ్ థియేటర్, అన్ని భార్య అడిగిందంటే కాదనకుండా తెచ్చించేటువంటి పురుషులు చాలా మంది ఉన్నారు. వాస్తవం.
వాస్తవం, వారు ఏదడిగినా సరే తీసుకొచ్చిస్తున్నాం. కానీ ఈ రోజున ముఖ్యంగా ముఖ్యంగా మనమే వారిని ధర్మానికి దూరంగా ఉంచుతున్నాం అన్నటువంటి విషయాన్ని మనం పసిగట్టలేకపోతున్నాం. వారికి ఎంతైనా సరే ఈ రోజున ధార్మిక అవగాహన నేర్పించవలసినటువంటి విధి మనపై ఉంది. మహాప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, తలబుల్ ఇల్మి ఫరీదతున్ అలా కుల్లి ముస్లిమిన్ వ ముస్లిమా. ధార్మిక అవగాహన నేర్చుకోవడం ప్రతి ముస్లిం పురుషుడు మరియు ముస్లిం స్త్రీపై విధి. ఎందుకంటే అవగాహన లేకుండా ఎవరు ఆచరించలేరు. అవగాహన లేకుండా అల్లా ఎవరో మనకు తెలియదు. అవగాహన లేకుండా ప్రవక్త గారి సీరత్ మనకు తెలియదు. మనం ఎప్పుడైతే తౌహీద్ మరియు సీరత్ని మనం బాగా నేర్చుకుంటామో, దానిపై ఒక పట్టును సాధిస్తామో, అప్పుడే మన జీవితంలో ఆచరణను తీసుకువస్తాము. అప్పటి వరకు మనం తీసుకురాలేము. ఈ రోజు మన జీవితాలు అంధకారంలో ఉన్నాయంటే కారణం ఏమిటి? ఈ రోజు మనం ఆచరణకు దూరం అయిపోయామంటే కారణం ఏమిటి? జ్ఞానం లేకపోవడం వల్ల. అజ్ఞాన అంధకార చీకట్లలో ఇప్పటికీ కొట్టుమిట్టాడుకునేవారు చాలా మందిని మనం చూస్తున్నాం సమాజంలో. లేదు సోదరులారా, ఏ విధమైనటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలో ఆ విధమైనటువంటి జ్ఞానం లేదు. ఎప్పుడో మా తాతలు చెప్పారు, మా పెద్దలు చెప్పారు, మా ముత్తాతలు చెప్పారు, కాదు మా పూర్వీకులు అలా చేసుకొస్తున్నారు, ఇలా చేసుకొస్తున్నారు అన్నటువంటి విషయాలనే మనం ప్రాధాన్యతనిచ్చి, అటువంటి విషయాలనే మనం నమ్మి, మేము ఎప్పటి నుంచో చేస్తున్నాము, మా నాన్నలు చేసింది, మా పెద్దనాన్నలు చేసింది, మా తాతలు చేసింది తప్ప అన్నటువంటి అవగాహననే వారు కలిగి ఉన్నారు తప్పితే అల్లాహ్ మరియు రసూల్ మాట కాదా అన్నటువంటి విషయం వాళ్ళు పసిగట్టలేకపోతున్నారు. కారణం ఏమిటి? అజ్ఞానం. అందుకే మహాప్రవక్త ముహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఖైరు మతాయి దునియా అల్ మర్అతు సాలిహా. ఈ ప్రపంచంలో అతి విలువైనటువంటిది జ్ఞానవంతురాలు, పుణ్యాత్మురాలైనటువంటి భార్య ఎవరి జీవితంలోకైతే వస్తుందో అతని జీవితం ధన్యమైపోతుంది. వాస్తవంగా మనం వింటూ ఉంటాము, ఫలానా ఊరమ్మాయి మదర్సాలో చదువుకుందంట, లేకపోతే ధార్మిక జ్ఞానాన్ని నేర్చుకుందంట, అసలు ఆ అమ్మాయి వచ్చిన కాడి నుంచి ఆ కుటుంబ పరిస్థితులు మారిపోయాయి. అంతకుముందు ఆ పిల్లవాడు తాగేవాడు, తిరిగేవాడు, బజార్ల మట్టి ఉండేవాడు. కానీ ఆ అమ్మాయి వచ్చిన తర్వాత అతను ఒక నమాజీగా తీర్చిదిద్దబడ్డాడు, మస్జిద్కి వస్తున్నాడు, జుమ్మాలకు వస్తున్నాడు, ధార్మికంగా టోపీ పెట్టుకుని గడ్డం పెంచి ప్రవక్త విధానం ప్రకారం జీవితాన్ని గడుపుతున్నాడు. అటువంటి స్త్రీల విషయాలు కూడా మనం వింటూ ఉంటాం. సుబ్హానల్లాహ్, వింటూ ఉంటాం. అటువంటి ఉత్తమరాలైనటువంటి స్త్రీ మన జీవితంలోకి వస్తే మన జీవితం ప్రశాంతమైనటువంటి జీవితంగా ఉంటుంది. మన అమిల సాలిహన్ మిన్ దకరిన్ ఔ ఉన్సా వహువ ముఅ్మిన్ ఫలనుహ్యియన్నహు హయాతన్ తయ్యిబా. సూరతున్ నహ్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు, ఎవరైతే సదాచరణ చేస్తారో, మిన్ జకరిన్ ఔ ఉన్సా, స్త్రీ అయినా సరే పురుషుడైనా సరే, మనం ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎక్కడ తెలియజేసినా సరే పురుషుల్ని ఎక్కువగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉద్దేశించి చెప్పాడు. కానీ ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్త్రీలను కూడా ఉద్దేశించి చెబుతున్నాడు. మన అమిల సాలిహన్ మిన్ దకరిన్ ఔ ఉన్సా, స్త్రీలైనా సరే పురుషులైనా సరే సదాచరణ చేస్తే, చాలా మంది అనుకోవచ్చు పురుషులు 5 పూటలు మస్జిద్కి వెళ్ళాలి, వాళ్ళ మీద తప్పనిసరి అని. అమ్మా స్త్రీలారా, ఏ విధంగానైతే వారు 5 పూటల అజాన్ వినగానే మస్జిద్కి వెళ్తున్నారో, మీపై కూడా అజాన్ వినగానే వుజూ చేసి ముందుగా నమాజ్ చదవడం మీపై కూడా తప్పనిసరి. కానీ ఈ రోజు అది జరగడం లేదు, జరగడం లేదు. కేవలం ధర్మాన్ని పురుషుల కొరకు కొంతమంది స్త్రీలు ప్రత్యేకించారు. మా ఆయన మసీదుకి వెళ్తున్నాడు, మా ఆయన నమాజ్ చదువుతున్నాడు, లేకపోతే మా ఆయన ఇస్తబాల్కి వెళ్తున్నాడు, మాకేందిలే అవసరం అన్నటువంటి ఉద్దేశంలో ఉన్నారు. ఇది తప్పు. మన పరలోక జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్లు. ఎవరి ఆచరణ వారితోనే. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆనాడు ఫాతిమా రదియల్లాహు అన్హా గారిని ఉద్దేశించేమన్నారు? యా ఫాతిమతి బింతే ముహమ్మద్, ఓ ముహమ్మద్ ప్రియ కుమార్తె ఫాతిమా, అమ్మా రేపు అల్లాహ్ దగ్గర నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాలి. అన్ఖిది అన్ఫుసికి అనిన్నార్, నువ్వు రేపు అన్ని నరకాగ్ని నుంచి నిన్ను నువ్వే కాపాడుకో. లా ఉగ్ని అన్కి మినల్లాహి షైఆ, నేను రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దగ్గర నీకు ఏ విధంగా పనికిరాను. భర్త అయినా సరే, తండ్రి అయినా సరే, సోదరుడైనా సరే, ఎవ్వరూ మనకు ఏమీ పనికిరారు. మనం చేసుకున్నటువంటి సదాచరణ తప్ప, మనం పోగు చేసుకున్నటువంటి ఆచరణలు సత్కర్మలు తప్ప మన జీవితంలో మనకు ఎవ్వరు కుటుంబ సభ్యులైనా, స్నేహితులైనా, సన్నిహితులైనా ఎవ్వరు మనకు తోడురారు. సోదరులారా, కాబట్టి జ్ఞానంతో ఆలోచించండి, జ్ఞానంతో ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇద్దరిని ఉద్దేశించి అంటున్నాడు, ఎవరైతే స్త్రీ మరియు పురుషులు ఇద్దరు ఆ సదాచరణ చేస్తారో, వహువ ముఅ్మిన్, షరత్ ఏమిటంటే వారు పరిపూర్ణమైనటువంటి విశ్వాసులై ఉండాలి. వహువ ముఅ్మిన్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసం యొక్క షరతుని ఇక్కడ పెట్టాడు. ఎందుకంటే విశ్వాసం లేకుండా ఏ ఆచరణ అల్లాహ్ దగ్గర ఆమోదయోగ్యం పొందలేదు, ఏ ఆచరణను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరించలేడు. ఎందుకంటే ఈనాడు సమాజంలో మనం చూస్తున్నాము, పురుషులను పక్క పెట్టండి, ఈ రోజున దురాచారాలు అత్యంత ఎక్కువగా కూరుకుపోయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ముఖ్యంగా స్త్రీలే. స్త్రీలే ముఖ్యంగా ప్రతి దురాచారానికి తొలిమెట్టు వారే. ఎందుకంటే శైతాన్ ముందుగా వారి యొక్క బలహీనమైనటువంటి హృదయాల మీద దాడి చేస్తాడు, వారి యొక్క విశ్వాసాన్ని బలహీనపరుస్తాడు. ఏ ప్రపంచం యొక్క ఆశ చూపించి, పిల్లవాడికి జ్వరం వచ్చిందనుకోండి, ముందుగా ఈమె, ఎందుకు పిల్లవాడంటే ప్రేమ, పిల్లవాడి పట్ల దయా జాలి ఉన్నతమైనటువంటి ఆ యొక్క పిల్లవాడిపై ఉన్నటువంటి ప్రేమ కారణంగా ఆ తల్లి కూడా ఏం చేస్తుంది, జ్వరం తగ్గడానికి ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి. ఎవరేం చెప్పినా వింటుంది, తావీజు కట్టమంటే తావీజు కడుతుంది, లేకపోతే వేరే వేరే చోట మొక్కుబడులు తీర్చుకోమంటే మొక్కుబడులు తీర్చుకుంటుంది, అక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్ళమంటే ఇక్కడికి వెళ్తుంది. ప్రతిదీ.
కారణం ఏమిటి? సరైనటువంటి విశ్వాసం మన జీవితాలలో లేకపోవడం వల్ల. కాబట్టి వారికి ముందు విశ్వాస మాధుర్యం ఏంటో తెలియచేయాలి. ఏ విధమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలో తౌహీద్ని వారికి నేర్పించాలి. ఈ రోజున మన జీవితాలలో ఏదైనా దూరం అయిందంటే అది తౌహీదే. మన జీవితంలో ఈ రోజు మనం అల్లాహ్కి దూరంగా ఉన్నామన్నా, ప్రవక్త ఆదేశాలకు దూరంగా ఉన్నామన్నా, లేకపోతే ఉత్తమ నడవడికకు దూరంగా ఉన్నామన్నా, దానికి గల కారణం ఏమిటంటే మన జీవితాలలో తౌహీద్ లేదు. ఏదో అల్లా నమ్ముకున్నామంటే నమ్ముకున్నాం, ఏదో మస్జిద్కి వస్తున్నామంటే వస్తున్నాం, ఆ యొక్క విశ్వాస మాధుర్యాన్ని ఎలా పొందాలో అలా పొందలేకపోతున్నాం. విశ్వాస మాధుర్యం ఆనాడు సహాబాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుచరులు, స్త్రీలైనా సరే పురుషులైనా సరే తమ యొక్క ప్రాణాలను సైతం తౌహీద్ కోసం అర్పించేశారు. తౌహీద్ కోసం ఎన్ని ప్రసంగాలలో మనం వింటలేదు సుమయ్య రదియల్లాహు అన్హా గారి గురించి. ఆమె ఏమి కోరుకుంది? ప్రపంచంలో ఉన్నటువంటి ఆస్తిని కోరుకుందా? అంతస్తులను కోరుకుందా? సంపదలను కోరుకుందా? ఏం కోరుకుంది? ఆమె కోరుకుందల్లా ఒక్కటే, అల్లాహ్ దగ్గర పరలోక జీవితం స్వర్గం లభించాలని. అంతెందుకు, మనం ఎక్కువగా చెప్పుకునేటువంటి దుర్మార్గుడు ఫిరౌన్, దరబల్లాహు మసలిల్లదీన ఆమను ఇమ్రాత ఫిరౌన్. అల్లాహ్ సుబ్హానహు తఆలా విశ్వాసుల గురించి ఉదాహరణ తెలియజేస్తూ ఫిరౌన్ యొక్క భార్య ఆసియా యొక్క ప్రస్తావన తీసుకొచ్చి తెలియజేస్తున్నాడు. అల్లాహ్ సుబ్హానహు తఆలాతో దువా చేస్తుంది, ఆమె దగ్గర ఏమి తక్కువైంది? భవంతులు, రాజ్యం, రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజు భర్త, సేవకు పని చేయడానికి అసలు ఆజ్ఞాపిస్తే సేవకు తయారయ్యేటువంటి ఎంతో మంది బానిసలు ఉన్నప్పటికీ ఆమె అన్ని హంగులు ఆర్భాటాలను అన్నింటినీ వదిలేసి కేవలం అల్లాహ్ దగ్గర పరలోక జీవితానికి ఆమె ప్రాధాన్యత ఇచ్చింది. ఇది ఖాలత్ రబ్బి ఇబ్ని లీ ఇందక బైతన్ ఫిల్ జన్నా. ఏమంది అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో? వల్లాహ్ వల్లా నాకు ఏమీ వద్దు, ఈ ఫిరౌన్ యొక్క వైభవపేతమైనటువంటి ఈ భవనం, ఈ హంగు ఆర్భాటాలు, ఈ విశాలమైనటువంటి జీవితం నాకొద్దు అల్లాహ్, ఈ దుర్మార్గుడి నుంచి, అతడి యొక్క ఈ పిచ్చి చేష్టల నుంచి నన్ను కాపాడు, నేను కోరుకుందల్లా స్వర్గంలో నాకు నీ వద్ద ఒక గృహాన్ని ప్రసాదించు. సుబ్హానల్లాహ్. అది తౌహీద్, అది తౌహీద్ సోదరులారా. అటువంటి తౌహీద్ని, అటువంటి ఏకేశ్వరోపాసనని మనం కలిగి ఉండాలి. ఈ రోజులో అది మన జీవితాల్లో లేదు. ఈ రోజున అటువంటి తౌహీద్ మన జీవితాల్లో లేదు. మన యొక్క ఈ రోజున అత్యంత అల్పమైనది ఏదైనా ఉందంటే మన యొక్క విశ్వాసం. అసలు ఎంతకైనా సరే అమ్మేస్తాం, ఎటువంటి పాపానికి బదులుగా అయినా సరే, ఎటువంటి దురాచారానికి అయినా సరే అసలు మనం వెంటనే ఒడిగడతాం, కొంచెం కూడా ఆలోచించాం. అరే అల్లాహ్ చూస్తున్నాడే, నన్ను పుట్టించినటువంటి ప్రభువు నన్ను గమనిస్తున్నాడే అన్నటువంటి ఆలోచన ఈ రోజు మనకు కొంచెం కూడా తట్టడం లేదు. సోదరులారా, ఈమాన్ నేర్పించండి ఇంట్లో స్త్రీలకు. ఇంట్లో స్త్రీలకు తౌహీద్ ఏంటో నేర్పించండి. సోదరులారా, చెప్పేటువంటి విషయం ఏమిటంటే, ఏ విధంగానైతే మన విశ్వాసంలో దృఢమైన, మన జీవితంలో దృఢమైనటువంటి విశ్వాసాన్ని కనుక మనం కలిగి ఉంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా మన జీవితాన్ని ధన్యం చేస్తాడు. అల్లదీన ఆమను వలం యల్బిసు ఈమానహుం బిజుల్మిన్ ఉలాయిక లహుముల్ అమ్ను వహుం ముహ్తదూన్. ఎవరైతే అల్లాహ్ని నమ్ముతారో మరియు అల్లాహ్ని నమ్మిన తర్వాత అల్లాహ్పై విశ్వాసం తీసుకువచ్చిన తర్వాత ఆ యొక్క విశ్వాసాన్ని ఏ షిర్క్తో కలగాపులగం చేయకుండా ఉంటారో, కలుషితం చేయకుండా ఉంటారో, ఉలాయిక లహుముల్ అమ్న్, అల్లాహ్ సుబ్హానహు తఆలా అటువంటి వారికి అసలు ప్రశాంతత, శాంతి భద్రతలతో కూడినటువంటి జీవితాన్ని ఒసుగుతాడు. వహుం ముహ్తదూన్, మరియు సన్మార్గంపై ఉండేటువంటి వాళ్ళంటే వారే. ఈ రోజు మన జీవితాలలో ప్రశాంతత లేదంటే కారణం ఒకటి, ఇది కూడా. ప్రతి విషయానికి మనం భయపడతాము, ప్రతి దురాచారానికి మనం భయపడతాము. కారణం బలహీనమైనటువంటి విశ్వాసం. ఇటువంటి బలహీనమైనటువంటి విశ్వాసంతో మనం సాధించేదేమీ లేదమ్మా. కాబట్టి మనం ఉన్నతమైనటువంటి క్యారెక్టర్ని మనం కలిగి ఉండాలి, ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. సోదర సోదరీమణులారా, విశ్వాసం వచ్చిన తరువాత అల్లాహ్ సుబ్హానహు తఆలా సూరతుల్ అహ్జాబ్లో 35వ వాక్యంలో విశ్వాసులు మరియు విశ్వాసవంతురాలు వారి యొక్క గుణగణాలను అల్లాహ్ సుబ్హానహు తఆలా ఆ యొక్క వాక్యంలో తెలియజేశారు. ఉమ్మే సల్మా రదియల్లాహు అన్హా గారు కొంతమంది సహాబియాలను తీసుకొని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి హాజరయ్యి ఏమంటుందంటే, ఓ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, అల్లాహ్ సుబ్హానహు తఆలా ఎప్పుడు ఖురాన్ వహీ యొక్క వహీని అవతరింపజేసిన పురుషులను ఉద్దేశించే వహీ అవతరింపజేస్తున్నాడు. మీరు అల్లాహ్కు తెలియజేయండి, మా స్త్రీలను కూడా దృష్టిలో పెట్టుకొని వాక్యాలను అవతరింపచేయమని. అల్లాహ్ సుబ్హానహు తఆలా సూరతుల్ అహ్జాబ్ యొక్క 35వ వాక్యాన్ని అవతరింపజేస్తాడు. వీలైతే ఇంటికి వెళ్ళగానే ఖురాన్ తెరిచి సూరతుల్ అహ్జాబ్ 33వ సూర 35వ వాక్యాన్ని పఠించండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా అందులో విశ్వాసులు మరియు విశ్వాసవంతురాల యొక్క 10 గుణగణాలను అల్లాహ్ సుబ్హానహు తఆలా అందులో ప్రస్తావించాడు. ఇన్నల్ ముస్లిమీన వల్ ముస్లిమాత్ వల్ ముఅ్మినీన వల్ ముఅ్మినాత్ వల్ ఖానితీన వల్ ఖానితాత్. ఈ విధంగా 10 విశ్వాసులైనటువంటి పురుషులు, విశ్వాసవంతురాలైనటువంటి స్త్రీలు, మోమిన్లైనటువంటి పురుషులు, మోమిన్లైనటువంటి స్త్రీలు, ఈ విధంగా దాన ధర్మాలు చేసేవారు, సత్యాన్ని పలికేటువంటి వారు, ఉపవాసాలు ఉండేటువంటి వాళ్ళు, తమ యొక్క మర్మావయవాలను కాపాడుకునేటువంటి వాళ్ళు, ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు తఆలా 10 గుణగణాలను తెలియజేసి చివరిలో అల్లాహ్ సుబ్హానహు తఆలా ఏమంటున్నాడంటే, వజ్జాకిరీన అల్లాహ కసీరన్ వజ్జాకిరాత్, మరియు అత్యంతగా అల్లాహ్ సుబ్హానహు తఆలా యొక్క నామస్మరణ చేసేటువంటి పురుషులు మరియు స్త్రీలు.
అల్లాహ్ యొక్క నామస్మరణ ఏ విషయంలో, నమాజులో కానివ్వండి, దాన ధర్మాల్లో కానివ్వండి, సత్యం పలకడంలో కానివ్వండి, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కసీరా అనేటువంటి పదాన్ని ఉపయోగించలేదు. వజ్జాకిరీన్ అల్లాహ్ కసీరం వజ్జాకిరాత్. అల్లాహ్ యొక్క దైవదాసులు ఎటువంటి వాళ్ళంటే ఎల్లప్పుడూ వారి యొక్క నాలుక మీద అల్లాహ్ స్మరణ ఉంటుంది, ఆయన యొక్క ధ్యాసాన్ని వాళ్ళు పలుకుతూ ఉంటారు. కానీ ఈరోజు మన జీవితాల్లో అదే లేదు, అదే లేదు. అల్లాహ్ యొక్క స్మరణ మన జీవితాల్లో లేకుండా పోయింది. కాబట్టి ఈ 10 విశేషాలు ఎవరిలోనైతే ఉంటాయో, ఈ 10 గుణగణాలు రేపు ప్రళయదినం రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అజ్రే అజీం, ఉన్నతమైనటువంటి ప్రతిఫలాన్ని అటువంటి పురుషులకు స్త్రీలకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదిస్తానన్నాడు. కాబట్టి మనం వాటి గురించి తెలుసుకోవాలి, వాటి మీద ఆచరించడానికి మనం ప్రయత్నించాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే అమ్మ స్త్రీలారా, ముఖ్యంగా మన ఐహిక జీవితంలో మనం ఫెయిల్ అయ్యేటువంటి విషయం ఏమిటంటే, భర్త దగ్గర మన జీవితం మొత్తం మనం చేసినటువంటి ఆరాధన, మనం చేసినటువంటి ఏదైతే అల్లాహ్ యొక్క జిక్ర్ కానివ్వండి, నమాజులు కానివ్వండి, వేరే ఇతరతర విషయాలు కానివ్వండి, ప్రతిదీ వ్యర్థమవడానికి గల ఒక కారణం ఏమిటంటే ఈ రోజున మనం భర్తకు సరిగ్గా విధేయత చూపకపోవడం. వాస్తవంగా మన జీవితాల్లో ఏదైనా లేదంటే అది. ఇమాం అల్బానీ రహముల్లా గారి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. స్త్రీ వచ్చి తెలియజేస్తుంది, ఏమండి, నేను వివాహానికి ముందు కూడా నమాజులు చదివేదాన్ని, ఖురాన్ పారాయణ చేసేదాన్ని, మరియు వేరే ధార్మిక విషయాలలో చాలా పాల్గొనేటువంటి దాన్ని. అప్పుడు నాకు నా విశ్వాసంలో, నా యొక్క ఆచరణలో అసలు ఆ యొక్క మాధుర్యం లభించేటువంటిది. కానీ నా వివాహం అయిన తర్వాత నాకు అది లభించడం లేదు అని. ఇప్పుడు నేను నమాజులు చదువుతున్నా, దాన ధర్మాలు చేస్తున్నాను, ఖురాన్ పారాయణం చేస్తున్నాను, ఉపవాసాలు ఉంటున్నాను, అయినా ఆ విశ్వాస మాధుర్యం, ఆ ఆరాధనలో ఉన్నటువంటి మాధుర్యం నాకు లభించడం లేదు. కారణం ఏమిటి అని ప్రశ్నించగా ఆయన ఒక విషయాన్ని తెలియజేశారు. నువ్వు నీ యొక్క భర్త హక్కుని నెరవేరుస్తున్నావా అన్నారు. నువ్వు నీ భర్త యొక్క హక్కుని నెరవేరుస్తున్నావా? ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఏ స్త్రీ అయితే భర్త యొక్క హక్కును నెరవేర్చదో ఆ స్త్రీ ఆరాధనలో మాధుర్యాన్ని పొందలేదు. మరి మన జీవితంలో ఆ ఆరాధనలో ఉన్నటువంటి ఆ యొక్క రుచిని, ఆ మాధుర్యాన్ని మనం ఎలా ఆస్వాదిస్తాం? భర్తకు విధేయత చూపాలి. సోదరి మనులారా, తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, భార్య భర్త పట్ల అమితమైనటువంటి విధేయతను కలిగి ఉండాలి. అప్పుడే ఆమె అసలైనటువంటి విశ్వాస మాధుర్యాన్ని పొందగలదు. అదేవిధంగా భర్త కూడా భార్యల పట్ల ఉత్తమంగా వ్యవహరించాలి. కాదు భార్యకే ఆజ్ఞాపించబడింది అని అనడం ఇది మన యొక్క పిచ్చితనం. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఖైరుకుం ఖైరుకుం లి అహ్లి వ అన ఖైరుకుం లి అహ్లి. ఎవరైతే మీలో ఉత్తముడు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, మీలో ఉత్తముడు ఎవరంటే ఎవరైతే మీ కుటుంబం దృష్టిలో మంచివాడో అతడే మీలో ఉత్తముడు. ఖైరుకుం లి అహ్లి, నేను నా కుటుంబం కొరకు ఎంతో ఉత్తముడిని, నేను ఎంతో మంచివాడిని అన్నారు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు. వాస్తవం. మరి ఈరోజు మనం మన కుటుంబం గురించి ఆ విధంగా ఉన్నామా? మన భార్య పిల్లలను ధార్మికంగా ఉంచుతున్నామా? వారికి ధార్మిక అవగాహనను కలుగు చేస్తున్నామా? ధార్మిక విషయాల పట్ల వారిలో ఆసక్తిని పెంపొందిస్తున్నామా? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సీరతులో ఒక్క భాగాన్ని కొడుకుని ముందు కూర్చోబెట్టుకుని ఎప్పుడైనా వినిపించామా? లేకపోతే ఏదైనా సహాబీ యొక్క సీరత్ని, సహాబాలు సుబ్హానల్లాహ్ వారి యొక్క జీవితాలను అల్లాహ్ మార్గంలో ధారపోశారు. అటువంటి వారి యొక్క సీరత్ని ఏదో ఒక్క 5 నిమిషాలు, లేకపోతే వారి యొక్క దైనందిన జీవితంలో జరిగినటువంటి ఒక్క సంఘటనను మన పిల్లలకు చెప్పి వారిలో విశ్వాసాన్ని పెంపొందించడానికి గల కారకులమయ్యామా? ఆలోచించాలి. ఈరోజు మన కుటుంబ వ్యవస్థని మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం. ధర్మానికి దూరం అయిపోయి, ధర్మానికి ప్రాధాన్యతనివ్వకుండా, ధర్మం పట్ల సరి అయినటువంటి అవగాహనను మనం కలిగి లేకుండా ఈ రోజున మన జీవితాన్ని మన చేజేతులా మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి మంచి విశ్వాసం కలిగి ఉండాలి. అదేవిధంగా ఉత్తమమైనటువంటి గుణగణాలను కలిగి ఉండాలి. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రతి ప్రతి సున్నత్ పట్ల ప్రేమ కలిగి ఉండి మరియు మన జీవితాలలో వాటిని అలవర్చుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అదేవిధంగా మనిషి తన యొక్క జీవితంలో పురుషుడు భార్య యొక్క హక్కులను నెరవేరుస్తూ, భార్య భర్త యొక్క హక్కులను నెరవేరుస్తూ మరియు అల్లాహ్ సుబ్హానహు తాలా కోరుకున్నటువంటి జీవితాన్ని గడిపితే అల్లాహ్ సుబ్హానహు తాలా తప్పకుండా మనకు ఇహపరాల సాఫల్యాన్ని కలుగజేస్తాడు. కాదులేండి, చెప్పేవాళ్ళు చెబుతూ ఉంటారు, మాకెందులే, మేము ఇలాగే బతుకుతాము, చివరికి దాకా ఇలాగే ఉంటామంటే ఇక అతని కంటే దౌర్భాగ్యులు ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరు. కాబట్టి సోదరులారా, కాలాతీతమవుతుంది. అల్లాహ్ సుబ్హానహు తాలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ చెప్పుకున్నటువంటి విషయాలపై ఆచరించేటువంటి బుద్ధిని, భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరికీ, పురుషులకి, స్త్రీలకి ధార్మిక అవగాహనను నేర్చుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు తాలా సరి అయినటువంటి ఏ విధమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలో అటువంటి విశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నడవడికలో మన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మనందరికీ ఇహపరాల సాఫల్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.